నా పేరు అరుణ్ కుమార్, CPI గుంటూరు నగర కార్యదర్శి. ఈ గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి, అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా ఆకలి చావులు నిర్మూలించాలనేటువంటి లక్ష్యంతో దారిద్ర్య రేఖకి దిగువనటువంటి నిరుపేదలందరికీ కూడా ప్రతి నెల కూడా చౌక ధరల దుకాణాల ద్వారా రేషన్ బియ్యాన్ని ఇచ్చి ఆకలి చావులు అరికట్టాలని చెప్పేసి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు దేశవ్యాప్తంగా, అదేవిధంగా మన గుంటూరు జిల్లా, గుంటూరు నగరంలో కూడా రేషన్ బియ్యాన్ని పంపిణీ చేస్తూ ఉన్నాం. కానీ ఆ యొక్క లక్ష్యాలకి తూట్లు పొడుస్తూ గుంటూరు జిల్లా సివిల్ సప్లై కార్పొరేషన్లో దొంగలు పడ్డారు. ఈ యొక్క దొంగలు పందికొక్కుల్లా చేరి ప్రజలకు చేరవలసినటువంటి రేషన్ బియ్యాన్ని దోపిడీ చేస్తూ ఉన్నారు. వందల వేల క్వింటాల రేషన్ బియ్యం సరిహద్దులు దాటి అక్రమంగా తరలిస్తూ ఉన్నారు. దానికి ప్రజాప్రతినిధులు, అధికార పార్టీ నాయకులు, అదేవిధంగా సివిల్ సప్లై సంబంధించినటువంటి అధికారులు కూడా వాళ్ళకి ఇద్దరు కూడా తోడవడం ద్వారా ప్రజలకు చేరవలసినటువంటి రేషన్ బియ్యం చేరకుండా పోతా ఉంది. ఈ గుంటూరు నగరంలో ఉన్నటువంటి రేషన్ దుకాణానికి సంబంధించిన కొంతమంది అవినీతి అక్రమార్కులు ఒక ముఠాగా చేరి ప్రధానంగా Guntur one town, two town ఉన్నటువంటి వారందరూ కూడా ప్రజలకు చేరవలసినటువంటి రేషన్ బియ్యాన్ని చేరకుండా అడ్డుపడతా ఉన్నారు. రేషన్ బియ్యం వచ్చినటువంటి రెండు రోజుల్లోనే, మూడు రోజుల్లోనే అయిపోతుందని చెప్పి చెప్తా ఉన్నారు. మరొకసారి బియ్యం అడుగుతా ఉంటే మీకు డబ్బులు కావాలంటే ఇస్తాం, కానీ రేషన్ బియ్యం మాత్రం లేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే మీరు ప్రజలకు చేరవలసిన రేషన్ బియ్యాన్ని మీరు ఎందుకు అమ్ముకుంటా ఉన్నారు? దీనిపైన గుంటూరు జిల్లా కలెక్టర్ గారు విజిలెన్స్ అధికారుల యొక్క పర్యవేక్షణ లోపం వల్లనే ఈ విధంగా జరుగుతూ ఉన్నది. వారు ఎక్కడ కూడా రేషన్ స్టోర్లకు వెళ్లకుండా వాళ్ళకి ఎక్కడ కూడా మీరు ఎంక్వైరీ చేయకుండా ఉండడం వల్ల విచ్చలవిడిగా రేషన్ మాఫియా దందా నడుస్తూ ఉంది గుంటూరు నగరంలో. దీనిపైన సిపిఐగా ఇప్పటికే ప్రజల్లోకి వెళ్ళి విచారణ చేశాం, వారి సమస్యలు తెలుసుకున్నాం. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటానికి సిపిఐగా సిద్ధమవుతా ఉన్నాం.
CPI రాష్ట్ర సమితి తరఫున నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశాలు ప్రధానంగా రెండున్నాయి. వాటిల్లో ఈ నెల పన్నెండవ తేదీన దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు కలిపి సార్వత్రిక సమ్మెని పిలుపునివ్వటం అనేది జరిగింది. ఈ సార్వత్రిక సమ్మె పిలుపునివ్వటంలో ప్రధానమైనటువంటి కారణం, నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం పైన పగబట్టినట్టుగా వ్యవహరిస్తూ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక పారిశ్రామిక రంగాల్ని, కార్మిక రంగాన్ని అంబానీకి, అదానీకి తారాదత్తం చేసేటటువంటి పద్ధతుల్లో ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి కేవలం నాలుగు లేబర్ కోడ్లుగా తయారు చేయటం అనేది జరిగింది. ఈ లేబర్ కోడ్ల ప్రకారం అయితే వంద మంది ఉంటే సంఘం పెట్టుకునేటటువంటి హక్కు ఉన్నటువంటిది మూడు వందల మంది కావాలి. సమ్మె చేసేటటువంటి హక్కు హరించబడుతుంది. యజమాని దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి బతికేటటువంటి దుర్మార్గ దుస్థితి ఈ దేశ కార్మిక వర్గానికి, ఉద్యోగులకి ఏర్పడే ప్రమాదం ఉంది. అందువల్ల నాలుగు లేబర్ కోడ్లు వెనక్కి తీసుకుంటావా, నువ్వు ఇంటికి వెళ్తావా అని పెద్ద ఎత్తున నిలదీస్తూ ఈ నెల పన్నెండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి దీంట్లో రైతు సంఘం కూడా గతంలో రద్దు చేశామని దొంగ మాటలు చెప్పి మళ్ళీ ఇప్పుడు మూడు వ్యవసాయ వ్యతిరేక నల్ల చట్టాలను ప్రవేశపెడతా ఉన్నాడు. అలాగే వ్యవసాయ కార్మికులకి జీవనాధారమైనటువంటి ఈ యొక్క పనికి ఆహార పథకానికి పేరు మార్చి ఆ చట్టానికి తూట్లు పొడుస్తూ ఉన్నాడు. గతంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ హామీ పథకాన్ని మార్చి G Ram G, G Ram G అంటే ఆర్ఎస్ఎస్ పరిభాషలో, ఆర్ఎస్ఎస్ ఇంటర్నల్గా మాట్లాడుకునే దాంట్లో మహాత్మా గాంధీ గారిని హత్య చేసినటువంటి గాడ్సే గారిని జీరామ్జీ అంటారు. అలాంటి దుర్మార్గానికి పాల్పడుతున్నటువంటి దానికి వ్యతిరేకంగా ఈ యొక్క సార్వత్రిక సమ్మె జరుగుతుంది. దీన్ని జయప్రదం చేయమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే మరో ప్రధానమైనటువంటి అంశం, ఈ రోజున దేశంలో, రాష్ట్రంలో మెడికల్ మాఫియా తీవ్రంగా విజృంభించి ప్రజల ప్రాణాలతోటి చెలగాటమాడుకుంటూ ఉంది. కార్పొరేట్ హాస్పిటల్కి, మెడికల్ షాపులకి అలాగే ఈ ఎక్స్రేలు ఇవన్నీ తీసేటటువంటి డయాగ్నోస్టిక్ సెంటర్లకి, వీటన్నిటికీ మధ్య లింకు. డాక్టర్ దగ్గరికి ఏదైనా జబ్బు చేసిందని, సాధారణమైన జబ్బు చేసిందని పోతే ముందు ఎక్స్రే రాస్తారు, బ్లడ్ టెస్టులు రాస్తారు, స్కానింగ్లు రాస్తారు, ఎంఆర్ఐలు రాస్తారు, ఇవన్నీ రాస్తారు. ఇవన్నీ రాసిన తర్వాత డాక్టర్ పిండటం మొదలుపెట్టిన తర్వాత వాడి దగ్గర ఉన్నటువంటి ఆస్తులన్నీ అయిపోయిన దాకా పిండుతూ ఉన్నారు. అలాగే మందుల షాపులు, ఇవాళ మందుల షాపుల దగ్గరికి వెళ్తే పది పైసలు అమ్మేటటువంటి ట్యాబ్లెట్ రూపాయికి అమ్ముతూ ఉన్నారు. రూపాయికి అమ్మేటటువంటి ట్యాబ్లెట్ పది రూపాయలకి అమ్ముతూ ఉన్నారు. దారుణమైనటువంటి దందా జరుగుతుంది గుంటూరులో, రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ షాపుల్లో జరుగుతున్నటువంటి దందా ప్రజల ప్రాణాలతోటి చెలగాట వాడుకుంటూ ఉంది, ప్రజల ఆర్థిక పరిస్థితుల్ని చిన్నాభిన్నం చేస్తూ ఉంది. అందుకని ఈ నెల పద్నాలుగో తేదీన మెడికల్ దందాకి వ్యతిరేకంగా ఆందోళన చేపట్టబోతూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టబోయే ఈ మెడికల్ దందా మెడికల్ షాపుల్లో సరసరమైన ధరలకి మందులు అమ్మేంత వరకు డాక్టర్ల దగ్గర వరుస పెట్టి లిస్ట్ రాసి ఉంటారు. ఆ లిస్టు చూస్తే గుండె బయలుపోయి అసలు కంటే రోగం ఎక్కువైపోద్ది. ఆ తర్వాత ఎక్స్రేలు అంటారు, ఎంఆర్ఐ అంటారు, ఇవన్నీ కూడా దొంగల దోపిడీ అయిపోయింది డాక్టర్ల పరిస్థితి. ముఖ్యంగా గుంటూరులో, హైదరాబాదులో, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సెంటర్లలో మెడికల్ మాఫియాకి వ్యతిరేకంగా CPI సమర శంఖం పూరించింది. ఈ సమర శంఖం మెడికల్ మాఫియా ఆగడాలు అరికట్టేంత వరకు ముందుకు సాగుతుందని తెలియజేస్తూ, ఓ ప్రజలారా, మీరందరూ కూడా ఈ మెడికల్ మాఫియాకి వ్యతిరేకంగా సాగే పోరాటంలో ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.